Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ motivational speaker and Be the Change founder Lavanya Gudelli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు, ఎలా ఉన్నారు?
నమస్తే శ్వేత, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Yeah, I'm good. నేను బాగున్నప్పటికీ కూడా బయట సోషల్ మీడియాలో కొన్ని జరిగే దారుణాలు చూడలేక అది మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో అందులో ఒక దారుణం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం మనం.
ఓకే.
పి హనుమంత్, ప్రణీత్ హనుమంత్, ఈ పేరు వినగానే ఒక రకమైన బాడీలో అవునా?
ఓ చిరాకు వచ్చేస్తుంది నాకైతే.
యా, అంటే డార్క్ కామెడీ అని చెప్పి ఒక పేరు పెట్టి ఆ డార్క్ కామెడీ చేసే ప్రాసెస్లో ఆ డార్క్ కామెడీతో పాటు మనుషుల్ని కూడా ఒక రకమైన అంటే జుగుప్సాకరమైన వ్యాఖ్యలు అనుకోవాలా, లేకపోతే అదొక రకమైన పైశాచిక ఆనందం అనుకోవాలా? మీనంటే ఆ టాపిక్ గురించి ప్రతిసారి మనం డిస్కస్ చేసుకునే కంటే కూడా ఈ మధ్యకాలంలో ఆ పేరు చెప్పగానే ఆటోమేటిక్గా ఒక విషయం మనకి ఇమీడియట్గా స్ట్రైక్ అవుతుంది. సో దాని గురించి మీరు మాట్లాడండి.
తప్పకుండా. అసలు హనుమంత్ అనే కాదు, అలాంటి లక్షల మంది యూట్యూబ్ ట్రోలర్స్ అంటే ట్రోల్ చేయడాన్ని ఒక ప్రొఫెషన్గా పెట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని ఛానల్ చూ ఛానల్ చూస్తే టూ ల్యాక్స్ ప్లస్ సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
ఎస్.
అసలు అంటే అలాంటి చెడును కూడా ప్రోత్సహించే వాళ్ళు ఫస్ట్ ఉన్నారు సొసైటీలో. టూ ల్యాక్స్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అంతమంది లక్ష ప్లస్ కామెంట్స్ చేస్తున్నారు, బ్రాడ్కాస్ట్ ఛానల్ ఉంది. అతని ఛానల్ అనలైజ్ చేస్తే అసలు ఎలాంటి వాల్యూస్తో ఉన్నారు, మన తెలుగు ఫ్యామిలీస్ ఎట్లా ఉంటారు, చాలా మంది కూడా ఇదే అంటే వేరే లాంగ్వేజెస్ వాళ్ళు ఇలా చేసుంటే ఇంత ఐఫ్ రాకపోయేదేమో, కానీ వీళ్ళు మన తెలుగు ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఇలా చేసేటప్పటికి నిజంగా అంటే మన తెలుగు ఫ్యామిలీస్కున్న పరువు పోతుంది పరువు పోతుంది అనే ఉద్దేశం అయితే నిజంగా వస్తుంది. సో హనుమంత్ గురించి చూసుకుంటే అతను మంచిగా మంచి బ్యాక్గ్రౌండ్ నుంచి అని నేను విన్నాను. So group of people friends కలిసి అండ్ చిన్న పిల్ల మీద, అంత పసి పిల్ల అసలు రెండు నుంచి మూడు నుంచి ఆరేళ్ళు కూడా ఉండవు, ప్రతిదాన్ని కూడా అంటే తండ్రి కూతురు బంధం అనేది it's like a very purest bond. దాన్ని కూడా అంటే ఒక సెక్సువల్ ఆస్పెక్ట్లో మాట్లాడడము, అలా కమెంట్ చేయడం నిజంగా అసలు ఏ రకంగా కూడా మనం దాన్ని అసలు వినడానికి కూడా చిరాకేసి ఒళ్ళు గగురు పొట్లు వచ్చే అంత ఇట్లా అవుతుంది. సో అసలు ఇదంతా జరగడానికి కూడా ఫస్ట్ రూట్ కాజ్ ఏంటి అంటే మనం యూట్యూబ్ కానీ సోషల్ మీడియా ఏది తీసుకున్నా అంత ఫ్రీడమ్ ఉంది. ఇప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటారు, మనం ఏదైనా మాట్లాడే హక్కు ఉంది అని హ్యూమన్ రైట్స్లో ఒక లా ఒక పాలసీ ఉంటుంది. మనం ఏదైనా మాట్లాడొచ్చు అంటే మన హక్కుల కోసం మాట్లాడొచ్చు, కానీ కనిపించిన ప్రతిదాన్ని డార్క్ హ్యూమర్ అని, డార్క్ కామెడీ అని, డింక్ అంట, ఇంకేదేదో పదజాలం యూజ్ చేసి ఇంకా నన్ను ఎవరు ఏమనరు. ఇప్పుడు హనుమంతుని అరెస్ట్ చేయడం మంచి పని చేశారు నిజంగా, అది ఏ గవర్నమెంట్ అయినా సరే. అలా చేసి ఇంకో నలుగురికి బుద్ధి వస్తుంది, భయపడతారు, రేపు ఇంకొకరిని ట్రోల్ చేయాలంట, చిన్నపిల్లనే కాదు. ట్రోలింగ్ అనేది అసలు ఒక ప్రొఫెషన్ అయిపోయింది. ఈజీగా నోటికి ఏమొస్తే అది మాట్లాడడం.
చాలా ఇప్పుడు పొలిటిక్ పొలిటీషియన్ని చూస్తే ఆహ్, చ ఇప్పుడు పేర్లయితే ఎందుకులే గానీ బట్ ఎస్పెషల్లీ ఏపీ పొలిటీషియన్స్ మీద రకరకాల ట్రోల్స్ అన్నమాట. ఒక ఎక్స్ హీరోయిన్ అనుకుందాము, ఆహ్, ఒక ఎక్స్ హీరో అనుకుందాము, ఎవరినైనా గానీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ట్రోల్ చేస్తున్నారు. కానీ వాళ్ళకొక ఫ్యామిలీస్ ఉంటాయి. వాళ్ళకి పిల్లలుంటారు. ఈ ట్రోలింగ్స్ వాళ్ళు చూస్తే వాళ్ళెంత బాధపడతారు అన్నది అసలు ఈ ట్రోలర్స్‌కి అర్థం కాదు. అదేదో చూసి ఫన్నీగా చూసి నవ్వే వాళ్ళు ఉంటారు గానీ, మళ్ళీ కొటేషన్స్ నవ్వి నవ్వి చచ్చిపోతే మాకు సంబంధం లేదు అని చెప్పి.
హ్మ్.
కానీ ఆ ట్రోల్స్ వల్ల అవతల వాళ్ళు ఎంత బాధపడతారు అని చెప్పేసి కొంచెమైనా ఆలోచించాలి గదా!
యాక్చువల్లీ యాక్ట్రెస్ అంటే అదొక ప్రొఫెషన్. ఇప్పుడు హీరోయిన్ అయినా హీరో అయినా వాళ్ళు అదొక జాబ్, మనం సింపుల్ వర్డ్స్ లో చెప్పాలి అంటే.
హ్మ్. యెస్.
దాన్ని వాళ్ళ బాడీని వాళ్ళు ఆ, ఏమంటారు, బాడీలో ఉన్న ప్రతి పార్ట్ గురించి మాట్లాడడం హీరోయిన్స్ గురించి అయితే, ఆ, వాళ్ళని అంటే ఒక మెటీరియల్ లాగా చూడడం, ఒక వస్తువులాగా చూడడం ఇష్టం.
హ్మ్.
వాళ్ళు పాజిటివ్గా ఉండొచ్చు, కానీ వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటారు, పేరెంట్స్ ఉంటారు, సిబ్లింగ్స్ ఉంటారు, వైఫ్ ఉండొచ్చు, హస్బెండ్ ఉండొచ్చు. వాళ్ళు అంత ఈజీగా తీసుకోలేరు కదా. ఒక మీరు చూడొచ్చు, లాస్ట్ టైం ఏపీ పాలిటిక్స్ విషయంలో వచ్చినప్పుడు ఒక ఆవిడ సూసైడ్ చేసుకున్నారు.
హ్మ్.
ఓకే, ఈ ట్రోలింగ్స్ అంటే అంత ఎఫెక్ట్ చేస్తుంది మనిషి మైండ్ ని.
అవును. రీసెంట్‌గానే జరిగింది ఒక సిక్స్ మంత్స్ బ్యాక్.
రీసెంట్ గా అంటే ఒక మనిషిని ఒక నెగిటివ్ కమెంట్, ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు అనుకుందాము, అంత క్లోజ్నెస్ ఉన్న ఒక చిన్న నెగిటివ్ మాట అంటే తట్టుకోలేరు, ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటిది సోషల్ మీడియాలో అంటే పబ్లిక్ ప్లాట్ఫామ్లో మిమ్మల్ని ఒక మాట అంటున్నారంటే, ఒక నెగిటివ్గా మాట్లాడుతున్నారంటే అది తీసుకోవడానికి హ్యూమన్ బ్రెయిన్ కూడా సైకలాజికల్గా రెడీ ఉండదు.
హ్మ్.
నన్ను ఇలా అన్నారా, నేను ఇలా కనిపిస్తున్నానా, నా వాల్యూస్ గురించి ఇలా అన్నారని. నిజంగా సూసైడ్స్ కూడా చాలా జరిగాయి సోషల్ మీడియాలో ట్రోల్స్ వల్ల కానివ్వండి. So first of all guidelines అనేవి గవర్నమెంట్స్ నుంచి రావాలి యూట్యూబ్స్కి.
హ్మ్.
యూట్యూబ్ కూడా ప్రతి ఒక్కరికి నిజంగా ఫ్రీ అకౌంట్ ఇచ్చి ఫ్రీ స్పీచ్ అని ఇష్టం వచ్చింది మాట్లాడడము, ఇష్టం వచ్చింది వేయడము. కొన్ని పాలసీస్ వచ్చినప్పుడు వీళ్ళకి భయం ఉంటుంది, భయం ఉన్నప్పుడు ఇలాంటివి జరగకుండా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి చెడు చేయాలని ఉంటుంది, చెడు చేసే అవకాశం ఉన్నప్పుడే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు, కానీ చెడు చేయాలని ఉన్నా కంట్రోల్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు యూట్యూబ్స్, సోషల్ మీడియాస్ ఏంటి అంటే కొన్ని million billions of people are using the social media.
హ్మ్.
కానీ అందులో కొన్ని పాలసీస్ లేవు, గైడ్ లైన్స్ లేవు, ఇష్టం వచ్చినట్టు ఏదైనా మాట్లాడొచ్చు. సో ఫస్ట్ గైడ్ లైన్స్ తీసుకురావాలి ప్రతి స్టేట్ గవర్నమెంట్ సపరేట్ గా. యూట్యూబర్స్ ఈ మధ్య ఏంటంటే గేమ్స్ ని కూడా యూజ్ చేసి పిల్ రకరకాల బెట్టింగ్ యాప్స్ కానీ లేదంటే రకరకాల చెడుని ఎక్కువగా ప్రొజెక్ట్ చేస్తున్నాం సొసైటీలోకి. సో గైడ్ లైన్స్ తీసుకురండి. ఆ ఎవరైతే వీడియోస్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఒక వీడియో పోస్ట్ చేసేటప్పుడు ఎలాంటి కంటెంట్ దాంట్లో ఉండాలి, ఎలాంటి వాల్యూస్ ఉండాలి అనేది కూడా తీసుకొస్తే డెఫినెట్గా ఇలాంటివి తగ్గుతాయి. సో ఈ హనుమంత్ కానీ ఇలాంటి వాళ్ళు ఇంకా లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా కొంచెం ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని ఇప్పటి నుంచైనా మంచి కంటెంట్స్ పెడితే వాళ్ళ లైఫ్ బాగుంటుంది, సొసైటీకి కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
ఇప్పుడు హనుమంత్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ హనుమంత్ సరౌండింగ్స్ ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
Yes, four four people
Four people ఉన్నారు.
సో, ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఇప్పుడు మన ఇద్దరం ఏదైనా ఒక డిస్కస్ ఏదో ఒకటి డిస్కస్ చేసుకుంటున్నప్పుడు నేను ఒక నెగెటివ్ టాక్ మాట్లాడాను అనుకోండి, ఆటోమేటిక్గా మీకు అనిపిస్తుంది, అబ్బా శ్వేత ఇలా ఎందుకంది, అలా అలా అనుండకూడదు శ్వేత, నువ్వు అది కరెక్ట్ కాదేమో అని మీరు నాకు చెప్పొచ్చు. కానీ నలుగురికి కూడా ఒకే రకమైన మైండ్ సెట్, అంత పైశాచికత్వం ఎలా ఉంటది మేడం?
అదంతే, అదొక సైకోయిజం అని చెప్పుకోవచ్చు. అంటే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇప్పుడు లైక్ అట్రాక్ట్స్ లైక్ అంటారు కదా, లైక్ మైండెడ్ లో కూడా అలాంటి లైక్ మైండెడ్ డెఫినెట్ గా ఉంటారు.
లైక్ మైండెడ్ అంటారు కదా! హ్మ్.
ఒక్కరు తప్పు చేసిన ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లవాడు తప్పు చేస్తే తల్లిదండ్రులు కంట్రోల్ చేస్తారు. సో అలాంటి కంట్రోల్ చేసే సిస్టమ్ అనేది ఇప్పుడు నిజంగా లే.
హ్మ్.
అప్పట్లో పేరెంట్స్ ఎవరినైనా కంట్రోల్ చేస్తే మమ్మల్ని నిజంగా మా మా వింగ్స్ మా రెక్కలు విరిచేస్తున్నారు, మాకు స్వేచ్ఛ లేదని పిల్లలు అనేవాళ్ళు. కానీ అలాంటి కంట్రోల్ సిస్టమ్ నిజంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? Family system. ఇప్పుడు హనుమంతే ఉన్నాడు, వాళ్ళ పేరెంట్స్ ని తిట్టని వాళ్ళు లేరు.
హ్మ్.
ఓకే, ఎంత రకంగా అగైన్ ట్రోల్ చేస్తున్నారు, ఎలాంటి పిల్లల్ని పెంచుతున్నారు.
హ్మ్.
ఒక పిల్లవాడు చేసే తప్పుని బట్టి వెనుకున్న నెక్స్ట్ ఏమంటారు వాళ్ళ ఫ్యామిలీ కానీ రిలేటివ్స్ అందరికీ పేరు వస్తుంది.
ఎస్.
సో ఫ్యామిలీ నుంచి పిల్లల్ని కంట్రోల్ చేయడము, ఎలాంటి వాల్యూస్ ఉండాలని నేర్పించడం స్టార్ట్ చేస్తే డెఫినెట్ గా అంతో కొంత మార్పు అనేది మనం చూడగలుగుతాము.
అతను ఇంకోటి కూడా చెప్తున్నారు కదా, నే- నేను మంచి కొడుకుని కాదేమో మా పేరెంట్స్కి, మా పేరెంట్స్ ఎప్పుడూ నాకు మంచి పేరెంట్స్ కాకుండా పోలేదు, దయచేసి మా పేరెంట్స్ని ట్రోల్ చేయొద్దు అని చెప్తున్నాడు కదా.
అదే బాధ ఇప్పుడు ట్రోల్ చేసినప్పుడు అతను ఆలోచించుంటే, ఇప్పుడు ఒక చిన్న పాపని తండ్రిని అంతగా అన్నారు కదా, అదే రకంగా అతను ఆలోచించుంటే నిజంగా ఆ పిల్లే ఆ తండ్రి ఆ వీడియో చూసుంటే వాళ్ళు ఎంత బాధపడతారో, వాళ్ళ రిలేటివ్స్ ఎంత బాధపడతారో, అసలు ఎలాంటి మెసేజ్ మనం యూట్యూబ్ కమ్యూనిటీకి కానీ సోషల్ మీడియా కమ్యూనిటీకి ఇస్తున్నామని.
హ్మ్.
సేమ్ పెయిన్ ఇప్పుడు పెయిన్ అనుభవిస్తున్నాడు కాబట్టి ఆయన అంటున్నాడు క్షమించండి, ట్రోల్ చేయకండి. ఒక చిన్న ట్రోల్ నువ్వు తీసుకోబో తీసుకోలేకపోతున్నావు, అంత సెక్షువల్ గా అంత ఏమంటారు దారుణంగా దరిద్రంగా అంత రకంగా నువ్వు అబ్యూస్ చేసి అది మా నువ్వు నవ్వుతున్నావు. ఇంకా వీడియోస్ చూస్తే ఎంత పైశాచికత్వం అంటే ఎంతగా నవ్వుతున్నారు.
హ్మ్. హ్మ్.
They are enjoying the comedy. అసలు అది కామెడీ కూడా కాదు, అసలు ఆ మనుషులు అంటే ఇప్పుడు మనుషుల్ని ఒక కత్తి తీసుకొని పొడిస్తేనే చంపడం కాదు, మానసికంగా కూడా చంపడం ఇది సోషల్ మీడియాలో మానసికంగా చంపడం అవుతుంది.
హ్మ్. కామెడీ కాదు హ్మ్. ఎస్.
సో చిన్న ట్రోలింగ్ నువ్వు తీసుకోలేకపోయినప్పుడు నువ్వు how dare you to do the such things. అసలు
మేబీ తను కూడా రేపు పొద్దున ఫాదర్ అవుతాడు, తనకు కూడా ఒక డాటర్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మా నాన్న ఇట్లా చేశాడని రేపు ఫ్యూచర్లో నీ డాటర్ నేను నీకు రెస్పెక్ట్ ఇస్తుందని నీ నుంచి ఏం నేర్చుకుంటుంది, ఎలాంటి పిల్లల్ని నువ్వు రైజ్ చేయగలుగుతావు.
హ్మ్. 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 హ్మ్.
సో అది కూడా అర్థం చేసుకోవాలి. So again and again my humble request for, అంటే ఈ రోజుల్లో యూట్యూబ్ వాడని వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
సోషల్ మీడియా అనేది డెఫినెట్ గా మన లైఫ్ లో పార్ట్ అవుతుంది. Because అంటే మొత్తం టెక్నాలజీ ఎలా వస్తుంది ఇప్పుడు twenty thirty, twenty forty, twenty fifty vision చూసుకుంటే మొత్తం కూడా టెక్నాలజీ బేస్డ్ జాబ్స్ కానీ ఇలానే అవుతుంది.
హ్మ్.
కాబట్టి టెక్నాలజీని సేఫ్గా కరెక్ట్గా ఒక పాలసీ బేస్డ్గా యూస్ చేసుకోండి. మంచి పనులకు కామెడీ ఉండొచ్చు, లైఫ్లో ఎంటర్టైన్మెంట్ ఉండొచ్చు, కానీ ఎంటర్టైన్మెంటే లైఫ్ అవ్వద్దు.
ఎస్.
మీరు ట్రోల్ చేయండి అంటే నిజంగా ట్రోల్ చేయాలని అంటే నవ్వుకోవడానికి ఆ ట్రోల్ చూస్తే నవ్వు నవ్వుకోవాలనిపించాలి, కానీ నిజంగా ఇంత దారుణంగా ఉందా, ఇంత అసహ్యంగా ఉందా అనిపించేలాగా ట్రోల్స్ ఉండొద్దు. సో ఎక్కువైతే మన తెలుగు కమ్యూనిటీలో చూసుకుంటే లక్షకి పైగా యూట్యూబ్ ఛానల్ ట్రోలర్స్ ఉన్నారు.
ఎస్.
ఇష్టం వచ్చిన భాష వాడుకోవడం, ఫేసెస్ కనిపించు నన్ను ఎవడు కనిపెట్టాలి అనుకుంటారు, కానీ టెక్నాలజీలో ఇరవై నాలుగు గంటలు ఎవరినైనా కనిపెట్టొచ్చు, ఎవరినైనా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కేసుకి వెళ్ళొచ్చు.
ఎగ్జాంపుల్ కనబడింది కళ్ళ ముందు. యుఎస్ లో ఉన్న వాళ్ళని కూడా రప్పించారండి.
అస్సలు అసలు ఆ, ఏమంటారు, లా ఉన్నప్పుడు ఖచ్చితంగా లా ఎవరిని వదలదు. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష డెఫినెట్ గా పడుతుంది. కాబట్టి మేము ఉట్టి మాటలే అన్నామంటున్నాం అనుకుంటున్నారు, కానీ మాటలు అంటే ఇప్పుడు ఒక మాట ఖడ్గం లాంటిది అంటారు, రెండంచుల ఖడ్గము. It's like అంటే మనము నైఫ్ తో వెజిటేబుల్స్ కట్ చేయొచ్చు, కొన్ని పొడిచి చంపేయొచ్చు. సో మన మాటలు కూడా సేమ్. సో సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకుందాము, మంచి మెసేజ్ ని కమ్యూనిటీకి ఇద్దాము.
Thank you ma'am.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.